political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు వచ్చినాయి. naveen yadav గెలిచిండు. naveen yadavకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం political vibes ఛానల్ నుంచి వెళ్ళి. ఇది ప్రజా తీర్పు, ఏ విధంగానైనా కానీ ప్రజలు ఇచ్చిన తీర్పే. naveen yadav ఎమ్మెల్యే అక్కడ ఈ మూడు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉంటాడు. ఇక అందులో నో డౌట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక వార్తలకు పోదాం. అయితే నేను ముందుగానే చెప్పిన, మన డిపాజిట్ రాదు, మన బతుకులు మొత్తం బజార్న పడేయక kishan reddy గారు, లక్ష్మణ్ గారు వద్ద మీరు అంత మీ ఇద్దరు కలిసి మొత్తం కొంప ముంచిర్రు, భారతీయ జనతా పార్టీ కొంప ముంచిర్రు. నేను అందుకే పెట్టిన వీళ్ళకు ముగ్గురికి జాతిరత్నాలని పేరు పెట్టిన వాళ్ళ ముగ్గురికి. అయితే వీళ్ళు ఏంటంటే, ఈ రజనీకాంత్ గారు మాకు జాతిరత్నాలని పెట్టిండు, మాకు బాధ అనిపిస్తా బాగా బాధపడ్డారు. బాధపడి బాధపడి ఏంటంటే ఇంకొక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రిజల్ట్స్తోని ఇంకో జాతిరత్నాన్ని భారతీయ జనతా పార్టీకి ఇంకో జాతిరత్నాన్ని ఇచ్చిండ్రు ఆయన lanlala deepak reddy. నేను ఎగతాళి చేస్తలేను మిత్రులారా, వాస్తవం అని చెప్తున్నా నేను. ఎందుకంటే ఈయన గెలవడం అనేది ఈయన కోసం కాదు, ఈయన బాధపడడం కోసం, ఈయన సంతోషపడడం కోసం కాదు. దేశాన్ని గెలిపించినట్టు, ధర్మాన్ని గెలిపించినట్టు, దేశం కోసం ధర్మం కోసం అని గుండెలు చీల్చుకొని మాట్లాడే ప్రతి ఒక్కరికి ఈయన గెలుపు కావాలని ఉంటుంది. మోడీ కోసం గెలవాలి, భారతీయ జనతా పార్టీ కోసం గెలవాలి, మన దేశ రక్షణ కోసం గెలవాలి. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ గట్టిగా బలంగా తయారు కావాలంటే కూడా ఈయన గెలవాలి. అటువంటి ఇప్పుడు ఈయన మనకు మళ్ళీ జాతిరత్నాన్ని kishan reddy గారు మనకు అప్పచెప్పిండు. kishan reddy గారి టీమే బ్రహ్మాండమైన టీం ఉంటుంది, మామూలుగా ఉండదు మిత్రులారా. అజారుద్దీన్ టీం ఎట్లుండనో గతంలో క్రికెట్లో భారతీయ జనతా పార్టీలో kishan reddy గారి టీంకి అట్లున్నది. కాబట్టి మీకు దండం పెట్టాలని, అయ్యా మీరు దండం పెట్టద్దు బాంచాను, మీకు మేము దండం పెట్టాలి. మీకు వచ్చిన ఓట్లేంది, మీ కథ ఏందో ఇక మీకు దండం పెట్టి మీకు మీ మీ నెత్తి నీళ్లు కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకోవాలి మేము బిడ్డ. ఓయ్యా నువ్వు మామూలు వ్యక్తి వానని మీరు మీరు ఈ ఫోజులు ఇచ్చుకుంటే ఇంకా ఈ సక్కదనాల కథకు మిత్రులారా, ఈ సక్కదనాల కథకి ఏమంటాడంటే kishan reddy గారు మాకు అక్కడ జాగానే సరిపోతలేదు, ఇది చాలా చిన్న ఎలక్షన్ అంటాడు, జాగానే సరిపోతలేదు. దాదాపు ఇరవై వేల మంది పనిచేసిర్రాడ ఈ ఎన్నిక కోసం, మనిషికి ఒక్కోటి కూడా వేయించలేదా? ఇంత ఇజ్జత్ తక్కువ బతకమ్మనది. ఇంకా నన్నా ఇజ్జత్ తెచ్చుకోపోతే ఎట్లా? ఇంకా నన్నా ఇజ్జత్ తెచ్చుకోకపోతే ఎట్లా? మనిషికి ఒక్క ఓటే ఇచ్చిన అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్న మిట్లారా, జూబ్లీహిల్స్లో ఏనో కాడ ఎర్రగడ్డలను ఆనో ఎన్నో ఏనో కాడ మన సుట్టపోడో దోస్తానంటో కోటైరని దండం పెడతా అంటే ఒక్కడని ఎత్తాడు కనీసం ఫోన్ చేసి ఎత్తే. అటువంటిది ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఒక్కొక్కరిని తునికక్కలలా తీసుకుపోయినట్టు ఊళ్ళకి వెళ్ళి, జిల్లాలకి వెళ్ళి, కాన్స్టిట్యున్సీలకి వెళ్ళి ఓ తునికక్కలకు పిలుచుకున్నాడు పిలుచుకుంటారు. అక్కడ ఉన్నోళ్ళు మూడు నాలుగు వేల మంది కాక ఇంకా మందిని మాకు జాగానే సరిపోతలేదనే పరిస్థితికి వచ్చింది. ఇక పోతే ప్రచారం వెహికల్ మీద రోడ్ షోలు చేసే కాడ ఒకళ్ళు ముడ్లు ఒకళ్ళు తగిలించుకుంటా ఇటు అటు ఏదో గెలిచినట్టు ఏదో హంగామా చేసినట్టు. ఎందుకంటే ఈ ఫోటోలు పట్టుకపోయి ఆడ నేషనల్ పార్టీ చూస్తారు, మేము ప్రచారంలో పాల్గొన్నాం, బ్రహ్మాండంగా కష్టపడ్డామని.
ఇవా నీ దండం పెడతా, నువ్వు కూడా ఒక జాతిరత్నమే, నాలుగో జాతిరత్నం కింద లెక్కేసుకోండి, తప్పేం లేదు మిత్రులారా, తప్పేం లేదు. వీళ్ళు ఎంబడి పడకపోతే భారతీయ జనతా పార్టీ స్ట్రీమ్ కాదు, స్ట్రీమ్ లైన్ కాదు. భారతీయ జనతా పార్టీని సన్మార్గంలో పెట్టాలంటే, భారతీయ జనతా పార్టీని బలంగా తయారు చేయాలంటే ఈ జాతిరత్నాలను తరిమి కొట్టాల్సిందే. మీకు తెలుసు, నీకు అక్కడ సత్తా లేదు, నేను చూసిన జూబ్లీహిల్స్ పోయినా సత్తా లేదు. మనం ఒక బ్యానర్ కూడా పెట్టుకోము, మనం గెలిస్తే అదృష్టం, లేకపోతే మనదేం పోతుంది అనుకుంటావు నువ్వు. కానీ ఇది ఎంతమంది బాధపడే అంశం మిత్రులారా. ఇక మాట్లాడతాను kishan reddy గారు మాట్లాడతాను, అది కాంగ్రెస్ గెలుపు కాదు, మజ్లిస్ గెలుపు. మజ్లిస్ పార్టీతో కుమ్ముక్కై ఓట్లు వేసుకున్నారంటారు, మజ్లిస్ పార్టీ అంతా కలిసి ఓట్లేసి. మరి నీకు హిందువులు ఎందుకు ఓట్లు వేయలేదు, నీకు హిందువులు ఎందుకు ఓట్లు వేయలేదు? గది చెప్పవు సమాధానం. నాకు ఇజ్జత్ అనిపిస్తుంది, నాకే ఇజ్జత్ అనిపిస్తుంది. మరి ఈయనకు అనిపించలేదో, ఈయన నిలబెట్టిన kishan reddy గారికి, లక్ష్మణ్ గారికి, వీళ్ళకి ఎందుకు అనిపించలేదో నాకు అర్థమవుతలేదు మిత్రులారా. గింత ఇజ్జత్ తక్కువ బతుకులు ఉంటాయి మిత్రులారా, బాధ అనిపిస్తుంది నాకైతే. బయటికి పోతే తూ అనేవాడు ఉమ్మేస్తాడా, ఇజ్జత్ అనిపిస్తుంది నాకు. ఇదేనా మీరు మోడీకి ఇచ్చే గౌరవం? ఇదేనా భారతీయ జనతా పార్టీకి ఇచ్చే గౌరవం? కేవలం ఇక్కడ మీ షో నడుస్తుంది. ఇక ఈ సక్కదనాల కథకు ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ని పిలిచిర్రు, ఈటల రాజేందర్ని పిలిచిర్రు, రఘునందన్ రావు ఇన్ఛార్జి. మీరు పోతే ఇన్ఛార్జి పోతే పదిహేడు వేల నూట పదిహేడు వేల అరవై ఒక్క ఓట్ల రఘునందన్ రావు గారికి కూడా చెప్తున్నాం. ఈ ఓట్లు పడ్డే ఏంటంటే ఈ క్యాండిడేట్ దరిద్రానికి కనీసం మిత్రులారా ఆడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, బజరంగ్ దళ వాళ్ళు కావచ్చు, హిందువులంటే అభిమానం ఉండేటోళ్ళు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేవైఎం, మహిళా మోర్చాలు, ఆ మోర్చాలు ఈ మోర్చాలు అని కలిపితే ఓ ఇరవై ఐదు ముప్పై వేల ఓట్లు ఉంటాయి మిత్రులారా. ఎక్కడ పోయినాయి అవి? మనం పడాల్సిందే. అంటే మన ఎంబడి ప్రచారానికి వచ్చినోడు కూడా మనకు ఓట్లు ఎత్తలేదంటే మనల్ని అసహించుకుంటానంటే ఎందుకే ఇది? kishan reddy గారు మీరు అర్జెంటుగా రాజీనామా చేయండి. దీనికి బాధ్యత వహిస్తూ, ఈ ఓటమికి బాధ్యత వహిస్తూ, దేశం కోసం ధర్మం కోసం మీరు నిజమైన నాయకుడే అయితే, భారతీయ జనతా పార్టీ కోసం నిజమైన సైనికుడే అయితే, మీరు మీకు ఈ కేంద్ర మంత్రి పదవులు వీటికి ఆశపడని వాళ్ళు అయితే మీరు ముందుగా మంత్రి పదవికి రాజీనామా చేయండి. నేను ఎంపీకి చేయమని ఎందుకు తెలుసా? నిన్ను చూసి కాదు, ప్రేమతో కాదు, మోడీకి ఈ ఎంపీ అవసరం ఒకటి, మోడీకి అవసరం, మన దేశానికి అవసరం, మన దేశం రక్షణకు ఉండాలంటే ఆ ఎంపీ అవసరం. నువ్వు కేంద్ర మంత్రి పదవికి దీనికి బాధ్యత వహిస్తూ పూర్తి బాధ్యత నాది. ఎందుకంటే బండి సంజయ్ గారు క్లియర్గా చెప్పిర్రు. ఏం చెప్పిర్రు? ఈ జూబ్లీహిల్స్ గడ్డ kishan reddy అడ్డా. ఏ ఏ అడ్డ ఎక్కడిది? అడ్డ ఎక్కడిది? అడ్డ ఎక్కడిది? ఇక ఈ సకలాల కథకు హిందువులు ఇంకా మారరు. కొంతమంది చర్చలు పెడతారు, హిందువులు మారరు, హిందువులు ఓట్లేస్తలేరంటే పనికి మాలిన ఎవరిని పడతావా అని పెడితే హిందువులు ఓట్లే అన్న అట్లుంటుందా?
అట్లుంటుందా? ఇక తీసుకుపోయి కేంద్ర మంత్రి kishan reddy గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా పెడితే భారతీయ జనతా పార్టీ గెలుతుందా? దేశం కోసం ధర్మం కోసం అందరికీ భారతీయ జనతా పార్టీ గెలుతుంది, భారతీయ జనతా పార్టీ ఓట్లు ఎత్తారా? lanlala deepak reddyకి కేంద్ర మంత్రి పదవి ఇయ్యర్రి, మరో జాతిరత్నం కదా, ఈయనకు కేంద్ర మంత్రి ఇయ్యాలి. ఇక ఇక జోకుడు బంద్ చేయాలి. భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు చెప్తానా, జోకుడు బంద్ చేయర్రి. ఈ రైట్ వింగ్ ఛానల్స్ కూడా చెప్తానా, ఈ జోకుడు వార్త చదువుకుంటే ఏ గెలుస్తుంది నిశ్శబ్ద విప్లవం అంట. ఓని అమ్మ చచ్చిపోవాలనిపిస్తుంది నాకు ఆ జేసీ దివాకర్ అమ్మ అంటాడు చూసిలా, నిశ్శబ్ద విప్లవం అంట. నిశ్శబ్దం లేదు పాలేదు మిత్రులారా. గిదా పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు, ఒక లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు కనుక పడితే పోలైతే మనకు వచ్చిన ఎంత అంటే మిత్రులారా, ఈ పదిహేడు వేల అరవై ఒక్క ఓటు వచ్చినాయి అంటే ఐదు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు మాత్రమే మనకు వచ్చినాయి. మనకు రావాల్సిన ఏంటంటే కనీసం డిపాజిట్ దక్కాలి. మనం కట్టిన డిపాజిట్ రావాలంటే మనకు రావాల్సిన ఓట్లు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది రావాలి, కానీ పదిహేడు వేల చిల్లర వచ్చినాయి. ఇంకా పదిహేను వేల మూడు వందల డెబ్ డెబ్బై ఎనిమిది ఓట్లు ఇంకా వస్తే డిపాజిట్ వచ్చాడు. అంటే ఇంకా డిపాజిట్ రావాలంటే ఏంటంటే మీరు ఒక పని చేయాలి. kishan reddy గారు ఇటువంటి ఇంకో జాతిరత్నం ప్రేమేందర్ రెడ్డి గారిని తీసుకుపోయి రెండో అభ్యర్థిగా బీజేపీకి రెండు రెండు ఇద్దరిని నిలబెట్టేటట్టు పెట్టు, మనిషికో పదిహేను వేలు వస్తే రెండు కలిపితే డిపాజిట్ అవుతాయి కావచ్చు. ఎంత బాధాకరమైన విషయం మిత్రులారా. నేను వ్యంగ్యంగా మాట్లాడతలేను మిత్రులారా, భారతీయ జనతా పార్టీ గురించి వ్యంగ్యంగా మాట్లాడతలేను, మనసులో ఉన్న బాధ ఇది. ఇవాడు అంటాడు ktr అమ్ముడు వేడి, kcr అమ్ముడు వేడి, వానికి వీనికి అమ్ముడు వే రక్తం కాదురా, వానికి వీనికి అమ్ముడు వే రక్తం కాదు. మీరు అమ్ముడు పోతాళ్ళు, కిషన్ రెడ్డికి అమ్ముడు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కిషన్ రెడ్డిని జోకెటోళ్ళు చాలా మంది ఉన్నారు. గెలవని అభ్యర్థిని పట్టుకొని గెలుస్తాను గెలుస్తానని నేను కూడా మాట్లాడినరా, అసెంబ్లీ ఎన్నికలలో మాట్లాడినా. మార్పు రాదు, మార్పు రాదు, మేము పోటుగాలం అనుకుంటున్నారు. ఇప్పటికి కూడా kishan reddy నా అంత తురుంకాన్ లేడని ప్రొజెక్ట్ చేసుకుంటాడు నేషనల్ పార్టీ దగ్గర, మోడీ దగ్గర, అమిత్ షా దగ్గర నా అంత పోటుగాలు లేడు అని చెప్పేసి. ఒక్కసారి ఆలోచించండి, వార్డు మెంబర్కి కూడా గెలవని వాళ్ళని తీసుకొచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులు చేస్తారు, ఎంపీలు చేస్తారు, కేంద్ర మంత్రులు చేస్తారు. ఇంత అధ్వానం ఇంకోటి ఉన్నదా? ఇంకెన్ని రోజులు? నా మనిషికే టిక్కెటు, నా మనిషికే ప్రధాన కార్యదర్శి రాష్ట్ర, నా మనిషికే రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఇస్తారా అని ఈ విధంగా పోతే పార్టీని నాశనం చేసినట్టా కాదా? ఒక్కసారి మీరు కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. నా ఆవేదన, నా బాధను అర్థం చేసుకుని కామెంట్ బాక్స్లో రాయండి. ఇది విజయం, ఇది ఇదా దండం పెడతాను మంచిగా ఫోటోలు అయితే మంచిగా దిగిర్రు మిత్రులు. అట్లా దండం పెట్టుకుంటా మనకు భారతీయ జనతా పార్టీలో ఈ కండువాలు మంచిగా కలర్ఫుల్ కండువ వేసుకుని దండం పెట్టుకుంటా నవ్వుకుంటా, ఏంటిది ఇది? ఏంటిది? మీకే దండం పెడతాం, మీకు రెండు చేతుల మీకే దండం పెడతాం, మీరు ఎన్నికలలో నిలబడద్దు. మీకంటే మించిన క్యాండిడేట్లు బొచ్చడి మంది ఉన్నారు. ఇంత ఇది కనీసం గెలవకున్నా రెండో ప్లేసులో ఉంటాం మనం. ఇవాళ ఏడవైనాయి ఇంకా దీనికి ప్రెస్ మీట్లు, ఇంకా ఇంకా ప్రెస్ మీట్లు పెట్టుకుంటా, దీంట్లో ప్రెస్ మీట్లు పెట్టుకుంటా మిత్రులారా, దీనికి ఒక పేరు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టుకుంటా చెప్తారు కదా, వాళ్ళు రిగ్గింగ్ చేసిర్రు, వాళ్ళు గుండాయిజం చేసిర్రు, వాళ్ళు పైసలు వంచిర్రు. అరే పైసలు వాళ్ళు వంచిర్రు అని మనం అనడానికి మనకేమైనా హక్కు ఉన్నదా? బీహార్లో మనం గెలిచినాం పైసలు వంచినట్ట? బీహార్లో మనం గెలిచినాం పైసలు వంచినట్ట? అందుకనే గిసోంటి ఇజ్జత్ తక్కువ మాటలు మళ్ళీ మాట్లాడకాలి, ఉన్నాయి దొబ్బుతాయి. నేను చెప్తున్నా, రఘునందన్ రావు గారు మీరు ఇన్ఛార్జ్ ఉన్నారు, పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు అంటే తప్పు మీది కాదు, రఘునందన్ రావుది కాదు. రేపు పొద్దున ప్రతి ఒక్కరు అవకాశం వచ్చినప్పుడు కాంగ్రెస్ వాడు brs వాడు మాట్లాడతారు, రేపు పొద్దుగాల రఘునందన్ రావు గురించి మాట్లాడతారు. నువ్వు ఇన్ఛార్జ్ ఉంటే పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు రాలే, నువ్వు మాట్లాడుతున్నావా రఘునందన్ రావు అని చెప్పేసి ప్రతి ఒక్క brs నాయకుడు, ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు రేపు పొద్దుగాల రఘునందన్ రావు మీద మాట్లాడతారు. ఒక ఎన్నికకు ఇన్ఛార్జిగా పోవాలంటే ఆ ఎన్నికలో ఆ అభ్యర్థిని చూజ్ చేసుకునే దాంట్లో బాధ్యత కూడా ఆ ఇన్ఛార్జిగా పోయేటోళ్ళకి ఇవ్వాలి. ఆ మాత్రం తెలియదు. ఎవరిని పడితే వాళ్ళను పనికి మాలలో నిలబెట్టుడు, ఇక పోయి బాధ్యతలు ఇస్తే పోయి ప్రచారం చేయి, మావాడినే గెలిపియాలి, ఎక్కడి చేయాలి. ఇక మళ్ళీ దీనికో పేరు పెడతారండి మిత్రులారా. భారతీయ జనతా పార్టీలో క్యాండిడేట్ కాదు, పార్టీని చూసే ఓటేయాలంటారు. ఎక్కడన్నా సాధ్యమవుతుందా? పార్టీని చూసే ఓటేయాలనుకుంటే నరేంద్ర మోడీ ఎందుకు? పార్టీని చూసే ఓటేయాలనుకుంటే యోగి ఎందుకు? అమిత్ షా ఎందుకు? ఇది కాదు కదా. అభ్యర్థి కూడా ఇంపార్టెంటే, అభ్యర్థి డిసిప్లిన్ ఇంపార్టెంటే, అభ్యర్థి వాక్చాతుర్యం ఇంపార్టెంటే, అభ్యర్థి చదువు, తెలివితేటలు ప్రతిదీ ఇంపార్టెంటే. ఎందుకు కాదు? ఇదో యాభై శాతం అదో యాభై శాతం అయితేనే ఇలా గెలిచే పరిస్థితులు. ఇక దండం పెట్టుకుంటే మా మంచిగా పెట్టినావు, మాకు మంచిగా కూర్చున్నావు, వెనుక మంచిగా టోపీ కుచ్చు టోపీ నూకినావు, మా అందరికీ నూకినావు, కళ్ళు చల్లబడ్డాయి. ఇక నీకు, kishan reddy గారికి, లక్ష్మణ్ గారికి, మీకు అందరికీ, మీ జాతిరత్నాలందరికీ మరో జాతిరత్నం నాలుగో నంబర్ రాసుకోవచ్చు మీరు. ఇదివరకు తెలియదు నువ్వు, నేనే నేను చేయంగానే తెలిసినావు, చాలా మందికి తెలిసినావు నేను చేయంగానే. ఇంకా కొంపెల్లి మాధవలతకో, ఇంకా డాక్టర్ పద్మకో, లేకపోతే లాస్ట్కు ఆకుల విజయ్కి ఇచ్చిన ఆమెకి ఇచ్చినా కూడా ఓట్లు ఎక్కువ వాడు కదా. ఇంకా కీర్తిరెడ్డికి ఇచ్చినా ఇంకొక ఇంకో పదివేల ఓట్లు పడు కావచ్చు. ఎందుకండి ఇంత ఘోరం, ఇంత అన్యాయమా అండి? ఇంకా చూడండి ఇంకా వీళ్ళ కథ ఎంత ఘోరం. ఇంకా ఈయన థర్డ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ వాళ్ళు డెబ్బై నాలుగు వేలు అంటే మనకు రెండో ప్లేస్కి అరవై వేల ఓట్ల తేడానా? ఓ ఆరు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఉన్నది కానీ చెప్పుకుంటేట్టున్నది మిత్రులారా. ఇంకో ఇద్దరు నిలబడితేనే డిపాజిట్ వచ్చేటట్టున్నది మనకు. ఇంత దారుణం. దయచేసి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్తున్నా, నాయకులను జోకకండి. భారతీయ జనతా పార్టీలో ఉన్న స్వార్థం కోసం పనిచేసే నాయకులను నిలదీయండి.
గంతేగాని ఇక ఈ జోకుడు కార్యక్రమం kishan reddy ని అంటే kishan reddy ని అంటామే, kishan reddy అంటాం, భారతీయ జనతా పార్టీని అనం, kishan reddy ని ఖచ్చితంగా అంటాం, లక్ష్మణ్ గారిని అంటాం, ప్రేమేందర్ రెడ్డిని అంటాం, మరో జాతి రత్నం lanlala deepak reddy అంటాం. ఎవరు పడితే వాళ్ళు నేను ఎన్నికలలో నిలబడతా గెలుస్తా అని ఒట్టిగానే వచ్చి నిలబడి మా ఇజ్జత్ తీసి మీ ఇజ్జత్ తీసుకునే ప్రతి ఒక్కళ్ళు అంటాం. ముందే హెచ్చరించినాం, ఇటువంటి వాళ్ళకు టికెట్లు ఇవ్వద్దు, పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. నిశ్శబ్ద విప్లవం వస్తుందట. నిశ్శబ్ద విప్లవం ఎక్కడి నుంచి వచ్చిందా? నిశ్శబ్ద విప్లవం ఎక్కడి నుంచి వచ్చింది? ఏది మిత్రులారా? ఇక చూడండి, ఇక ఇంకా లాస్ట్ అంతకుముందు వచ్చిన ఓట్ల కంటే తక్కువ వచ్చినాయి. అంటే మన గ్రాఫ్ ఇంకా దిగజారిపోయింది. అంతకుముందు వచ్చిన ఓట్లు ఈయనకు పోయినసారి నిలబడ్డాడు, బగల కొట్టిండో, ఈసారి బగల కొడతాడని పెట్టిర్రు. అంతకుముందు కంటే తక్కువ ఓట్లు వచ్చినాయి మిత్రులారా. ఒక్కసారి చూడండి, అంతకుముందు వచ్చిన ఓట్లను చూద్దాం పడండి. ఇంకో ఇది అంతకుముందు వచ్చిన ఓట్లు. అంతకుముందు ఇదే lanlala deepak reddyకి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి. ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు. ఈసారి మాత్రం పదిహేడు వేల అరవై ఒక్క ఓటు. అంతకుముందు కంటే ఈసారి పోలింగ్ ఒక one percent one and half percent ఎక్కువ అయిపోయింది, ఎక్కువైంది. ఇంకెక్కువ ఓట్లు రావాలి. అంటే భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు గ్రాఫ్ పడిపోతుంది. అంతకుముందు రఘునందన్ రావు గారు ఇన్ఛార్జ్ లేరు మిత్రులారా, మరి ఈసారి రఘునందన్ రావు గారు ఇన్ఛార్జ్ ఉన్నారు. రఘునందన్ రావు గారికి కూడా చెప్తా ఉన్నాం, గిట్లనే కనుక పార్టీ ఉంటే రేపు పొద్దుగాల నువ్వు గెలవవు. వందకు వంద శాతం రఘునందన్ రావు కూడా గెలవడు, ధర్మపురి అరవింద్ గెలవడు, బండి సంజయ్ గెలవడు, ఈటల రాజేందర్ గెలవడు. పార్టీ ఇట్లుంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇక kishan reddy గెలిచినా ఓడిపోయినా అవి వేస్ట్ ముచ్చటే. గెలిస్తే అదృష్టం, లేకపోతే పీకేదే ఏం లేదు. పార్టీ ఇట్లనే ఉంటే ఖచ్చితంగా మంచి మంచి నాయకులు కూడా ఓడిపోతారు. ఇప్పుడు గెలిచిన ఎనిమిది ఎమ్మెల్యేలలో ఒక్క ఎమ్మెల్యే గెలుతొట్టు మీరు రాసుకోర్రి. ఉన్న రాజాసింగ్ను నీకు అడ్డొస్తానని పక్కకు పంపిత్తివి. ఇప్పటికైనా ఖచ్చితంగా బుద్ధి తెచ్చుకొని ఆ రాజాసింగ్ను పిలుచుకొని పార్టీని ఏ విధంగా లైనప్ చేద్దామని అందరూ కలిసి కూర్చొని ఆ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, ఆ పదహారు మంది కలిసి మాట్లాడుకోరి. ఆ కృష్ణయ్య బీకే అండి ఎంపీ, అక్కర్రాని ఎంపీ, అది లక్ష్మణ్ ఎంపీ వీకేఆర్. ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకోరి, స్ట్రీమ్ లైన్ చేయండి. మీకు శాతకాకపోతే చెప్పండి, నాకు ఇవ్వండి, నేను స్ట్రీమ్ లైన్ చేస్తా, నేను స్ట్రీమ్ లైన్ చేస్తా. నీకంటే అధ్వానంగా ఏం చేయాలి, నీకంటే వంద శాతం మెరుగ్గా చేస్తా. ఉన్న బండి సంజయ్ని అట్లనే అధ్యక్షుని ఉంచితే చాలు. నీ అడ్డమైన తెలివితేటలు ఉపయోగించి kishan reddy బండి సంజయ్ దించిండు మిత్రులారా, ఇందులో నో డౌట్. kishan reddy మెల్లగా పోతాడు, వెనక నుంచి వెళ్ళి గట్టిగా నూకుతాడు, వేరేటోని మీద నూకుతాడు. అది బండి సంజయ్ అధ్యక్ష పదవి పోవడానికి వందకు వంద శాతం kishan reddy కారణం, అందులో నో డౌట్. ఎందుకంటే బండి సంజయ్ ఎదుగుతాడు, ఒక బీసీ లీడర్ ఎదిగితే ఓర్వలేం మనం. ఈ బీసీ ఉద్యమాలు వచ్చినాయో ఇసొంటోళ్ళు చేయబట్టి. అక్కడ కూడా చూడండి, రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాల్సిందే అని ఇచ్చిండు lanlala deepak reddyకి.
ఇక మనం బీసీలకు ఎక్కడ ఇస్తాం మిత్రులారా? బీసీ ముఖ్యమంత్రి బీజేపీ అంటే ఎవరైనా నమ్మే పరిస్థితులు ఉన్నారా తెలంగాణలో? ఒక్కసారి కామెంట్ బాక్స్లో రాయండి. ట్రెండ్కు అంటే పరిస్థితులకు అనుగుణంగా మనం క్యాండిడేట్ సెలెక్షన్ చేయాలి, పరిస్థితులకు అనుగుణంగా మనం ఎలక్షన్ చేయాలి, పరిస్థితులకు అనుగుణంగా మనం రాష్ట్ర అధ్యక్షుని పెట్టుకోవాలి. ఇది పరిస్థితి. మరి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారికి మీకు అయ్యా మీకు రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నాం, మీరు సక్సెస్ అయినట్ట ఫెయిల్ అయినట్ట? మీరు అధ్యక్షుడైనాక మొట్టమొదటి ఎలక్షన్ డిపాజిట్ రాలేదు. మీరు అధ్యక్షుడు అయినాకనే మీ పాత్ర ఇందులో లేదా? మీరు పోలేదా ప్రచారానికి? మీరు టీం సరిగ్గా ఫామ్ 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 చేయలేదా? అధ్యక్షుని సెలక్షన్లో మీ బాధ్యత లేదా? మీ హస్తం లేదా? మీరు కూడా రాజీనామా చేయండి, దరిద్రం పోతుంది. రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేయండి. మీ ఒక్కరిది కాదు, రామచంద్రరావు గారు ఒక్కరిది కాదు ఈ పార్టీ, కిషన్ రెడ్డిది కాదు, లక్ష్మణ్ది కాదు. ఏంటిది ఏమన్నా ప్యాకేజ్ ఏదో మీదే పార్టీ, మమ్మల్ని ఏదో మీ ఇంట్లో కిరాయించుకున్నట్టు. అందరిది పార్టీ, అందరిది. మీ ఇష్టం వచ్చినట్టు మీరు నిర్ణయాలు తీసుకోండి, మేము తీసుకునే నిర్ణయాలే తోపంటే కాదు. సర్వేలు ఏం చెప్తారో, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏం చెప్తానో, బీజేపీ కార్యకర్తల నాయకులు ఏమనుకుంటారో వాళ్ళ నిర్ణయాలు తీసుకోండి, వాళ్ళ సలహాలు సూచనలు అవన్నీ తీసుకోండి. తీసుకోకుండా మేమే పెద్ద తోపులం అనుకున్నారు, ఎల్లెలు కలబడ్డారు. మిత్లారా చూడండి ఇది. ఇక పోతే మిత్లారా వాస్తవం చెప్పాలంటే ఏంటంటే గతంలో గెలిచిన క్యాండిడేట్కి కూడా అంతకుముందు గోపీనాథ్కి ఎనభై వేలు పడ్డాయి గెలిస్తే, ఈసారి ఇవి తొంభై ఎనిమిది అంటే తొంభై తొమ్మిది వేలు పడ్డాయి, అంటే పంతొమ్మిది వేల ఓట్లు ఎక్కువ పడ్డాయి. ఇక నేను క్లియర్గా మనం మనం ట్రాన్స్పరెంట్గా చెప్పాలి. నాకేముంది అంటే ఎటుబడి బీజేపీ ఓడిపోతుందన్నది తెలుసు, కనీసం brs అన్న గెలవాలి అనుకున్నాను. ఎందుకంటే కాంగ్రెస్కు మజ్లిస్ పార్టీ సపోర్ట్ చేస్తాను అక్కడ. కాంగ్రెస్కు మజ్లిస్ పార్టీ సపోర్ట్ చేస్తే రేపు పొద్దుగాల కాళ్ళ ఎగరేస్తారు. ఇలా ఏం జరుగుతుందో చూస్తాను మిత్రులారా. మొన్న ఒక టోల్ ప్లాజా కాడ వాడి బజ్జీలు రాలగొట్టి ఎక్క పది మంది ఇరవై మంది మందకు మంద పోయారు. ఎవరు వేళ్ళు ఎవరు వేళ్ళు ఎవరు కాలర్ ఎగరేస్తారు ఇవాళ హైదరాబాద్లో? హైదరాబాద్లో ఏ ఒక్కరికి భయం లేకుండా, పోలీస్ అంటే భయం లేకుండా ఎవరు చేస్తూ ఉన్నారు హంగామా? అటువంటి మజ్లిస్ పార్టీ ఎలా సపోర్ట్ చేసింది కాంగ్రెస్కు. కాబట్టి కాంగ్రెస్ ఓడిపోవాలని నాకు మనసులు ఉండే ఉన్న విషయం చెప్తున్నా. అట్లీస్ట్ brs గెలుతున్నా హిందువులు అడిదిక్కు ఓటేయలేదు అని చెప్పేసి ఫీల్ అయ్యేవాడిని. నేను చెప్పేది తప్ప మిత్రులారా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. అటువంటిది ఎలా brs ఓడిపోవడం నిజంగా బాధ అనిపించింది నాకు. ఎట్లయినా మనం గెలవం, brs ఓడిపోతే కూడా బాధ అనిపించింది. అంటే ఎలా మనం హిందువులం ఓడిపోయినాం, ఎక్కడ పోయింది మన ఐకమత్యం? కాంగ్రెస్ని గెలిపిస్తున్నాం. కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లిం అంటే కాంగ్రెస్ అన్న కాంగ్రెస్ను గెలిపించిన హిందువులకు జోహార్, ఒక బిగ్ సెల్యూట్ చెప్తున్నా మీకు. ఇక్కడనైనా తెచ్చుకోండి. ఓటు ఎవరికి వేయాలి, ఎవరికి వేయద్దు? మీ పాత్ర లేదా? హిందువుల పాత్ర లేదా ఇందులో?
సో మిత్రులారా, గతం కంటే పం దాదాపు గతంలో నలభై మూడు శాతం వస్తే గెలిచిన అభ్యర్థికి ఈసారి యాభై శాతం వచ్చింది. ఇక ఇలా పోతే రిగ్గింగ్ చేసిర్రు అన్నారు. ఇంకా దీని గురించి నేను రెండు నిమిషాలు నిజమైన విశ్లేషణ చెప్తా మిత్రులారా. దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది, ఇరవై ఐదు వేల మెజార్టీ ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది. రిగ్గింగులు చేసి ఓట్లు గుద్దిస్తే ఓ రెండు వేల ఓట్లు గుద్దిస్తారు కావచ్చు, అంతకంటే ఎక్కువ పోవు. ఇక పోతే ఎంఐఎం సంబంధించిన ఓట్లు పోయి naveen yadav కు ఓట్లు పడితే అవో మూడు వేల ఓట్లు పడచ్చు. ఒకవేళ పూర్తిగా ఎంఐఎం కనుక షిఫ్ట్ అయితే brs కు కొన్ని షిఫ్ట్ అవుతాయి, మిగతా ఎక్స్ట్రా ఓట్లు షిఫ్ట్ అయినాయి ఓ మూడు వేలు ఎక్స్ట్రా కావచ్చు. ఇక నెక్స్ట్ మేనేజ్మెంటు, పోలు మేనేజ్మెంటు, డబ్బులు గిబ్బులు వాటికి వీటికి అన్నిటికి వాటికో ఇన్ని పోవచ్చు. ఎంత పోయినా ఓ పదివేల పోని పదిహేను పోలు పోని ఓట్లు ఇరవై ఐదు వేల మెజార్టీ మిట్లారా. అంటే ఈ గెలుపు నిజమైన గెలిపే, అందులో నో డౌట్. ఎందుకు అబద్ధం ఆడాలి? నా మనసులో brs గెలవాలని ఉండే, తప్పేమున్నది మిట్లారా? నిజాయితీగా మాట్లాడుకుంటే అయిపోతుంది. ఎట్లయినా బీజేపీ గెలుతలేదు, కాంగ్రెస్ ఎందుకు గెలవాలి? ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ఫైట్ చేయాల్సిందే నేషనల్లో. మనకు కాంగ్రెస్ పార్టీ బద్ద శత్రువు, brs వాడు ఎందుకు అవుతుంది? ప్రాంతీయ పార్టీలు ఏవి మనకు బద్ద శత్రువులు కాదు, కాంగ్రెసే. దేశానికి మధ్య దరిద్రం శని కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మనకు కాంగ్రెసే బద్ద శత్రువు. అందుకే నేను కాంగ్రెస్ ఓడిపోవాలనుకున్నా, brs అన్న గెలవాలి, బీజేపీ గెలవకుండా అనుకున్నా. తప్పేమన్నా అమిత్రాలా? నిజాయితీగా మాట్లాడుతున్నాం, ఓడిపోయింది ఆల్రెడీ బీజేపీ. ఇది జరిగింది మిత్రులారా. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఆ ఉప ఎన్నిక నుంచి వెళ్ళి మనకు మనం మనకేమైంది, ఇంకొక కొత్త జాతిరత్నం వచ్చిండు, జాతిరత్నం నంబర్ ఫోర్ మా lanlala deepak reddy అని అన్న నీకు దండం పెడితే బాంచారు, ఇంకోసారి జూబ్లీహిల్స్ అని ఆయిల్స్ అని నిలబడతాననుకో, నిలబడతానంటే మీ ఇంటి ముంగడికి వచ్చి దిష్టి బొమ్మ కాల పెడతాను. నేనైతే నేనైతే క్లియర్గా చెప్తున్నా, kishan reddy గారింటికి పోయి kishan reddy గారింటి ముంగటినే దిష్టి బొమ్మ కాలబెట్టాలి కేంద్ర మంత్రి అయితే తర్వాత. బంద్ పెట్టారు రిసార్ట్ దుకాణాలు బంద్ పెట్టారు, ఇజ్జత్ తీసుకోకారి. అక్కడ పార్టీ ఎట్లా లేస్తుందండి? ఈ ఓట్లతో పార్టీ లేస్తారు. నీ చుట్టుపక్కల నీ ఎంబడి తిరిగిన వాళ్ళు కూడా నీకు ఓట్లు వేయలే. వచ్చిన వాళ్ళు మనిషికి రెండు ఓట్లు ఒక్క ఓటు కూడా వేయించలే. క్యాంపెయినింగ్కి వచ్చిన వాళ్ళు దాదాపు పదివేల మంది క్యాంపెయినింగ్కి వచ్చారు. రకరకాల కాన్స్టిట్యున్సీ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు దాదాపు పదిహేను ఇరవై వేల మంది వచ్చారు. రోజుకో పది మంది పదిహేను మంది చొప్పున ఒక్కొక్క కా కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి. అంటే మనిషికి ఒక్క ఓటు వేయించినా ఇవాళ నీకు ఓట్లు ఎక్కువ పడవు, ఇరవై వేల ఓట్లు పడవు. మన బీజేపీ ఫ్యామిలీ వేయలే ఓట్లు, నీ చుట్టాలు వేసినో లేదో అవి చెక్ చేసుకో ఫస్ట్.
సో మిత్రులారా, మొత్తానికైతే భారతీయ జనతా పార్టీ ఘోరమైన పరాజయానికి పూర్తి బాధ్యత కిషన్ రెడ్డిదే, లక్ష్మణ్దే, మూడో నంబర్ ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షుడిదే. దీనికి పూర్తి బాధ్యత వహిస్తూ ఖచ్చితంగా వీళ్ళందరూ రాజీనామా చేయాలి. ఇది నా యొక్క డిమాండ్. నా యొక్క డిమాండ్తో మీరు ఏకీభవించినట్లయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కూడా మీరు పెట్టండి మిత్రులారా. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఇది జూబ్లీహిల్స్ అసెంబ్లీ బై ఎలక్షన్ సంబంధించి. ఇక పోతే చూడండి, మరి జూబ్లీహిల్స్లో ఇట్లున్నది. ఇక పోతే మన భారతీయ జనతా పార్టీ మరి పేరు మంచిగా లేదా అంటే గిసోంటి భారతీయ జనతా పార్టీని మన జూబ్లీ హిల్స్లో బీహార్లో ఎట్లా వచ్చిందండి? రెండు వందల పది స్థానాలు ఎన్డీఏ, తొంభై మూడు స్థానాలు వచ్చినాయండి. తొంభై మూడు స్థానాలు గతంలో కంటే పంతొమ్మిది స్థానాలు ఎక్కువ వచ్చినాయి బీజేపీకి అక్కడ. అంటే బీజేపీ పుంజుకున్నది బీహార్లో, పంతొమ్మిది స్థానాలు వచ్చినాయి. అటువంటి బీజేపీ మొత్తం ఎన్డీఏ రెండు వందల పది. ఈ మహాగఠబంధన్ అంటే కాంగ్రెస్తో ఉన్నది ఇరవై ఎనిమిది, కాంగ్రెస్ మూడు స్థానాలు అండి, పదహారు స్థానాలు పీకినాయి కాంగ్రెస్. అంటే రాహుల్ గాంధీని చీ అంటారు, కాంగ్రెస్ను చీ అంటారు దేశంలో బీహార్లో. అటువంటి భారతీయ జనతా పార్టీ అంత గట్టిగున్న భారతీయ జనతా పార్టీ మరి ఇక్కడ ఎట్లా ఆడుతుంది, ఇక్కడ ఏ విధంగా గెలిచింది? ఈ దొంగ పనులు పైసలు పైసలు పంచారు, brs వాళ్ళు కూడా పంచారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా పంచారు, జర ఎక్కువ పంచారు పైసలు కాంగ్రెస్ వాళ్ళు. మీరు కూడా పంచపోయారు, మీరు కూడా అధికారాలు ఉన్నప్పుడు ఓటుకు ఐదు వేలు ఇచ్చిర్రు, ఆరు వేలు ఇచ్చిర్రు. అవి చూడలే మేము. ఈటల రాజేందర్ని ఓడి ఓడగొట్టేందుకు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఓడిపోయిందా? మీరు చేసినవి తక్కువ లేదు, మీరు చెప్పి మీరు నేర్పించిందే వాడు కాంగ్రెస్ వాడు నేర్చుకున్నాడు. ఇవన్నీ పక్కా పెడతాం ఇట్లారా. బీహార్లో రెండు వందల పది, నూట ఇరవై రెండు స్థానాలు గెలిస్తే సరిపోతుంది రెండు వందల పది. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా నూట ముప్పై నూట ముప్పై ఐదు చెప్పినాయి, రెండు వందల పది అంటే ఎగ్జిట్ పోల్స్ను మించిపోయినాయి. ఇక చూడండి, కాంగ్రెస్ దాని మిత్రపక్షం ఆర్జేడీ అంతా కలిపితే ఇరవై ఎనిమిది స్థానాలు. అటువంటి భారతీయ జనతా పార్టీ ఎలా జూబ్లీహిల్స్లో ఓడిపోతుంది? తెలంగాణలో నెగ్గుకొస్తలేదు భారతీయ జనతా పార్టీ. కారణం ఈ నాయకులు కాదా? కనీసం మినిమం ఒక నలభై వేల ఓట్లు ముప్పై ఐదు వేల ఓట్లన్నా రావా మిత్రులారా? డిపాజిట్ అన్నా రాదా? ఇంత ఇజ్జత్ తక్కువనా? ఎట్లా ముఖం చూపిస్తాం? అదో ఇక పోతారు, ఏదన్నా అటో ఇటో టూరుకు పోతారు మొత్తం. ఇప్పుడు ఏం చేస్తారంటే మిఠాయిలు పంచుకుంటారు. మిఠాయిలు పంచుకొని మేము బీహార్లో గెలిచినాం, ఇక బీకింది పోయింది కానీ ఇక బీహార్లో గెలిచినామని మిఠాయిలు పంచుకుంటారు. మిత్రులారా, దయచేసి చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ గెలవాలనుకుంటే ఒక సైన్యం అవసరం. ఆ సైన్యం ఏం చేయాలంటే భారతీయ జనతా పార్టీలో ఉన్న తప్పులను ఎత్తి చూపాలి. ఎత్తి చూపితేనే అప్పుడు సెంట్రల్ ఇంటెలిజెన్స్ నివేదికలు సెంట్రల్ పోతాయి మిత్రులారా. లేకపోతే వీళ్ళు తోపులవుతారు. ఇలా కేంద్ర మంత్రి అయిండు, రేపు పొద్దుగాల వైస్ ప్రెసిడెంట్ అంటే ఉపరాష్ట్రపతి కావాలనుకుంటాడు kishan reddy గారు. ఇసొంటోళ్ళే ఈ దరిద్రం మనకు అద్దిగా. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళి యుద్ధం స్టార్ట్ చేయాలి. ఈ యుద్ధం స్టార్ట్ చేసి వీళ్ళ తప్పొప్పులను మనం ఎప్పటికప్పుడు బయటికి తీయాలి.
brs గురించో కాంగ్రెస్ గురించో మాట్లాడు కాదు, మన పార్టీని మనం స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి. ఈ జోకే బ్యాచ్ని పక్కా పెట్టాలి. భారతీయ జనతా పార్టీలో ఇటువంటి స్వార్థపరులైన నాయకులను జోకడల గురించి మాట్లాడుతూ ఉన్నాం మిత్రులారా. సో మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన దాన్ని గమనించండి. ఈ ఓటమికి పూర్తి బాధ్యత kishan reddy, లక్ష్మణ్ వీళ్ళిద్దరే పూర్తి బాధ్యత. తర్వాత మూడో వ్యక్తి ఎన్ రామచంద్రరావు గారికి చెప్తున్నా, మీ బాధ్యత కూడా ఉన్నది ఇందులో. అడిడ్ చేసిర్రు, బక్రాన్ చేసిర్రు రఘునందన్ రావు గారిని, ఆటలు అరటి పని చేసి పడేసిర్రు. ఎవడు పడితే వాడు brs వాడు, కాంగ్రెస్ వాడు, రేపు పొద్దున నువ్వు ఇన్ఛార్జిగా చేయింపికినవే అంటారు. ఇప్పుడు ఇటువంటి మాటలు మీకోసం పడాలి ఇప్పుడు రఘునందన్ రావు. అందుకనే ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పుడు అభ్యర్థిని, మంచి అభ్యర్థిని సూచించినరా లేదా, ఈ డిస్కషన్ కూడా రఘునందన్ రావు గారు చేయాల్సింది ఉండే. సో మిత్రులారా, నేను ఎవరినిచ్చినా భారతీయ జనతా పార్టీ నేను పనిచేస్తా అంటే అది కరెక్ట్ కాదు. ఏ ఇప్పుడు మన ఊళ్ళలోకి వెళ్ళి తీసుకుపోయి బార్డర్ లేద్దామా మరి, పాకిస్తాన్తో నేను యుద్ధం చేస్తానగానే పంపుదామా? వాడికి సత్తా ఉన్నదా, వానికి కాలు వస్తుందా, వానికి సూట్ వస్తుందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి కదా. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. అందరూ కూడా మన డిమాండ్ ఒక్కటే, కేంద్ర మంత్రిగా రాజీనామా చేయాలి kishan reddy, లక్ష్మణ్ రాజీనామా చేయాలి ఎంపీ పదవికి. ఇవి మన డిమాండ్ కావాలి. మరో ఆనిముత్యం వచ్చిండు. సో ప్రతి ఒక్కరి కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని పెట్టండి మిత్రులారా. లైక్ చేయండి, పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.